హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి ఇవి చిన్న చేపలండి. ఇవి వీటిని నెత్తళ్ళని, పాల పరుగులని అంటుంటారనమాట. ఇవైతే ఇప్పుడు నేను ఇగురు పెట్టి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ మీద మూకిడి పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం సైజు ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయల్ని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, ఇంకా కొంచెం మసాలా దినుసులు అన్నీ కలిపిన మసాలా పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఈ మసాలా కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా మసాలా కూడా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఒక టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే చేపల్ని తోక దగ్గరను తల దగ్గర తీసేసుకున్న తర్వాత ఇంత ఉప్పు వేసేసుకొని చక్కగా రుద్దేసుకుంటే చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా అలా క్లీన్ చేసుకున్న చేపల్లోని ఉప్పు, కారం, పసుపు వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్నా పర్వాలేదు, కలుపుకోకుండా అయినా వేసుకోవచ్చు. నాకు ఇంకా కలుపుకోవటం ఇలాగా చేపల్లోని కానీ చికెన్లో కానీ కలుపుకోవటం అలవాటు అయిపోయి నేను ఇంకా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ టమాటా కూడా ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు, 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ అనేసరికి కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను. కలిపి పెట్టుకున్న చేపలు కూడా వేసుకోవాలి. ఇలా చేపలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకోవాలి. ఇంకో వైపు కూడా కొంచెం ఇలా తిప్పుకోవాలి. మరీ ఎక్కువగా తిప్పుకున్నా ఏంటంటే ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇందులోని చింతపండు పులుసు వేసుకోకపోయినా పర్వాలేదు, చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంక ఇవన్నీ కూడాను ఒకసారి ఇలాగా కలుపుకోవాలి.
ఇందులోని ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతో కదుపుకోకుండా ఒకసారి ఇలా కదుపుకోవాలి. గరిటె కానీ పెట్టామంటే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఇలా ఒకసారి కదిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒకవేళ వేసుకుంటే కనుక కొంచెం చింతపండు పులుసు వేసుకున్నా పర్వాలేదు.
ఈ చేపల్ని ఇలా ఇగురు పెట్టుకుంటేనే టమాటా వేసుకొని టేస్ట్ బాగుంటుంది.
ఇందులోని ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ మొత్తం ఇలా ఆయిల్ ఒక సైడ్కి వచ్చేస్తుంది కదా, ఇలా వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇందులోని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకొక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నెత్తళ్ళ కూర ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇందులోని ముళ్ళు కూడా ఉండదండి, ఒకటే ముళ్ళు ఉంటుందన్నమాట. చక్కగా చిన్నపిల్లలకు కూడా అలా తినేయచ్చు అనమాట. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.